Audio Jungle.
ఇంకొంచెం ఇట్లా కొంచెం సైడ్ అట్లా వెడల్పు రండి.
కొంచెం దగ్గర. మీరు కూడా కొంచెం పోతే హరి కనిపిస్తారు.
ఇంకొంచెం వెనక్కి అట్లా అట్లా లైట్ వస్తుంది.
అంటే ఇంకా వెడల్పు అయితే ఆయన డిస్టెన్స్ తక్కువ వస్తుందా? కార్డు బాగా కనపడాలా?
కనిపిస్తుంది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా. భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు బడ్జెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించి శ్రీ నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్కి ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలని కేటాయించడం పట్ల ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రతి గల్లీలో కూడా ప్రజలందరూ సంబరాలు చేసుకుంటున్నారు. అదే అదేవిధంగా కదిరిలో కదిరి పట్టణ శాఖ తరఫున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలతో thank you Narendra Modi గారు అని ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి శరత్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కదిరి పట్టణశాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారికి thank you P M గారు అనే ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు నా శుభాకాంక్షలు. ఈరోజు మన భారత ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు మంచి బడ్జెట్ బడ్జెట్ అనేది పేద మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో మేలు చేకూర్చింది. భారతదేశ ప్రజలందరి తరఫున నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ శాఖకు నా శుభాకాంక్షలు.
నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఈరోజు ఇంత గొప్పగా ఆయన మాకు ఇక్కడ ప్యాకేజీ లాగా ఇచ్చినాడు. పన్నెండు లక్షలు ట్యాక్స్ లేకుండా ఇవ్వటం అనేది ఇది చాలా అరుదైన విషయము. మధ్యతరగతి వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు ఏదైనా కానీ ఆడబిడ్డలు ఉంటే పెళ్లిళ్ళు చేయాలంటే, ఏదైనా గోల్డ్ కొనాలన్నా ఏమైనా చేయాలన్నా కానీ బాధపడుతుండే వాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ రోజు సంతోషపడుతున్నారు. Thank you Modi గారికి. నిర్మలా సీతారాం గారు మా గురించి, మహిళల గురించి ఆలోచన చేసి ఈరోజు ఇంత బడ్జెట్ మాకు పెట్టడం జరిగింది. కాబట్టి ఆమెకు కూడా ధన్యవాదాలు.
ఈరోజు ముఖ్యంగా కదిరి పట్టణ శాఖ, కదిరి పట్టణ బీజేపీ శాఖ తరపున ప్రధానమంత్రి గారికి మరియు నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడానికి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను భారతదేశానికి అద్భుతమైన ఒక బడ్జెట్ కేటాయించడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కని విని ఎరుగని అద్భుతమైన ఒక బడ్జెట్ ని కేటాయించడం జరిగింది. ఇందులో నిష్కల్మషంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మరియు నిర్మలా సీతారామన్ గారు వివరించడం జరిగింది. ఈ బడ్జెట్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఒక పండగ వాతావరణం నెలకొంది. ఇందులో విపరీతమైన బడ్జెట్ ఎప్పుడు కూడా మనకు అసలు ఇన్నేళ్లుగా మనం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు కూడా అప్పుల్లో కూరకపోయింది. ఎక్కడ చూసినా అప్పులు కుప్పలు తెప్పలు అయిపోయినాయి. ఈ ఇలాంటి సందర్భంలో నరేంద్ర మోదీ గారు మన రాష్ట్రం మీద నిష్కల్మషంగా, కల్మషం లేకోకుండా అభివృద్ధి సాధించాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్డీఏ కూటమి కూటమి ఆ సాధ్వర్య సారథ్యంలో అన్నట్టు విధంగా ఈ ఆ బడ్జెట్ ని కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్ కు సంబంధించి ఈ రోజు మనం నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you Modiji అనే ఒక ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినట్టు నాయకులకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై. భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ నెల ఒకటో తారీఖు రోజు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో చాలామంది మధ్యతరగతి ఉద్యోగస్తులు ఎవరైతే పన్ లక్ష రూపాయల నెలకు జీతం ఉన్నారో వాళ్ళందరికీ దాదాపు సంవత్సరానికి పన్నెండు లక్షల లోపు ట్యాక్స్ లేకుండా చేయడం, చాలామంది ఉపాధ్యాయులు కావచ్చు, చాలామంది ఉద్యోగులు కావచ్చు, అందరూ కూడా మాతో సంతోషాన్ని వ్యక్తం చేశారు, మోడీ గారు మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలవరానికి, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి కూడా ఎన్నో రకమైన నిధులు కేటాయించినటువంటి నరేంద్ర మోడీ గారికి కదిరి బీజేపీ శాఖ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి మంచి పథకాలు ప్రవేశపెట్టి ప్రజల మన్ననలు పొంది ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు కృషి వారి యొక్క ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై.
భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మొన్న పెట్టినటువంటి ఈ బడ్జెట్లో అన్ని పార్టీలు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఈ బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు పెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో చాలా సంవత్సరాలుగా ఉద్యోగస్తులు కూడా మేము కష్టపడి ఉద్యోగాలు చేసినప్పుడు మేము ట్యాక్స్కు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఒక్కసారిగా పన్నెండు లక్షల రూపాయలు ఆదాయం అవసరం లేదని చెప్పేసి బడ్జెట్ రావడం జరిగింది. కాబట్టి భారత ప్రధానమంత్రి భారతదేశంలో ప్రతి ఒక్క విషయంలో కూడా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఈ మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు, ఈరోజు ఎన్నో కోట్ల రూపాయలు మనకు ఇన్ని అక్కడ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్కి అయితేనేమి, పోలవరానికి అయితేనేమి, రోడ్లకు అయితేనేమి అన్నిటి కూడా ఆదుకున్నటువంటి మన ఎన్డీఏ ప్రభుత్వంలో మన ప్రధానమంత్రి చేస్తున్నటువంటి అభివృద్ధిని మన రాష్ట్ర ప్రజల కూడా ఆకర్షితులై వారికి ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ పెట్టి మన అభివృద్ధి చేస్తున్నటువంటి మన ప్రధానమంత్రికి కనీసం మనం పోస్ట్ కార్డు ద్వారా వాళ్లకు thank you ప్రధానమంత్రి అని చెప్పేసి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం సంతోషదగ్గ విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోస్ట్ కార్డు ద్వారా మన ప్రధానమంత్రికి thank you ప్రధానమంత్రి అని చెప్పేసి అక్కడ వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ. జై హింద్, జై భారత్ మాత.
భారత్ మాతాకి జై. భారతదేశం నేడు అభివృద్ధి చెందిన దేశంగా మారబోతోంది. ఏ దానికైనా ధనము అనేది మూలం. ప్రత్యేకించి దేశ భవిష్యత్తు గురించి ఆలోచన చేసినప్పుడు, దేశంలో గతంలో జరిగిన పరిస్థితులు, నేటి పరిస్థితులు గురించి ఆలోచన చేసినప్పుడు ఈ దేశ బడ్జెట్ ఏ విధంగా ప్రజల్ని అభివృద్ధి చేస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. అందరికీ తెలిసిండేటువంటిది ఒక గొప్ప చర్య, ఏడు లక్షల నుంచి పన్నెండు లక్షల కోట్ల దాకా ఎలాంటి యొక్క పన్ను లేకుండా మధ్యతరగతి వాళ్లకు, అనేక మంది లబ్ధిదారులకు, దాదాపుగా రెండు కోట్ల మంది లబ్ధి ఈ కార్యక్రమం నుంచి పొందుతున్నారు. స్థూలంగా చూస్తే అంత అంతే కనపడేది. ఎవడో ఒకడు కామెంట్ చేస్తారు నూట నలభై కోట్లలో రెండు కోట్ల మందే కదా. కానీ రెండు కోట్ల మంది తమ యొక్క నా దాదాపుగా ఆరు లక్షల రూపాయల దాకా ఇప్పుడు పెరుగుతోంది వాళ్ళకి. అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలకు, మామూలు వ్యాపారస్తులైతే పన్నెండు లక్షల వరకు పూర్తి పన్ను లేనటువంటి యొక్క అవకాశాన్ని కల్పించారు. ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ కూడా పన్ను కట్టాల్సి వస్తుందనేటువంటి ఉద్దేశంతో కొంతమంది తక్కువ చూపించుకునేటువంటి ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరికీ స్వేచ్ఛగా ఈ రోజు దాదాపుగా పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు వాళ్ళు వాళ్ళ అకౌంట్లో చూపిస్తారు. అంటే దాదాపుగా ఆరు లక్షలు, అంటే దాదాపు డబుల్ అయింది వాళ్ళ యొక్క ఇన్కమ్. ఎప్పుడైతే అకౌంట్లో డబుల్ అవుతుందో, ఒకరికి ఏదైనా ఒక ఇల్లు కావాలనుకోండి, ఇంతకుముందు ఏడు లక్షలు మాత్రమే ఆదాయం వస్తే దాంట్లో మూడు లక్షల వరకే తీసుకొని మాక్సిమం ఇంటూ టెన్ ముప్పై లక్షల వరకు మాత్రమే వాళ్ళకి ఇంటికి అవకాశం ఇచ్చేవాళ్ళు, కేవలం ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీతో.
ఈరోజు అదే వ్యక్తి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చూపిస్తున్నాడు కాబట్టి దాదాపుగా పన్నెండు లక్షల్లో కేవలం ఐదు లక్షలు పోతే ఏడు లక్షల వరకు కూడా అతనికి ఎలిజిబిలిటీ వస్తుంది. ఇంటూ టెన్ మంత్స్ టెన్ దాదాపుగా టెన్ ఇయర్స్ అనుకుంటే దాదాపు డెబ్బై లక్షల రూపాయల దాకా కూడా అతను ఇల్లు కొనుక్కునేటువంటి ఆర్థిక స్తోమత కలిగి ఉంటాడు, తక్కువ వడ్డీతో, ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీతోనే. అంటే ఇక్కడ ఎంత ఇన్వెస్ట్మెంట్కి అవకాశం వస్తుంది? ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రకారం జరిగితే కదా ఎన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు వస్తాయి, ఎన్ని రకాలైనటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది. దాని ద్వారా దేశంలో ఉండేటువంటి యొక్క అనేక మంది కార్మికులకు, మిగతా వాళ్లకు, ట్రాక్టర్ ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరుతుంది కదా. ఈ సూక్ష్మాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు మన మీడియా కానీ కొంతమంది మేధావులైనా సరే ఈ విషయాల్లో మాట్లాడాలి. ఒక్క జయప్రకాశం నారాయణ గారు మాత్రమే ఆ విషయాన్ని స్పష్టంగా చెప్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్లో తెలుస్తోంది. ఎప్పుడైనా సరే వ్యక్తి ఎప్పుడు అడుక్కోవాలని చెప్పేసి ఎప్పుడు అనుకోడు, ఎప్పుడూ రేషన్ బియ్యమే తీసుకోవాలని చెప్పేసి అనుకోడు. తన సొంతంగా తన కాళ్ల మీద నిలబడి ఇంకా వీలైతే ఇతరులకి దానం ఇవ్వాలనేటువంటి పరిస్థితికి స్థాయికి ఎదగాలని చెప్పేసి అనుకుంటాడు. అటువంటి పరిస్థితిని కల్పించేటువంటిది భారతీయ జనతా పార్టీని నేను భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా గర్వంగా చెప్పగలను. స్పష్టమైన ఉదాహరణ, ఏదో మామూలుగా హ్యాంకీ ప్యాంకీగా మాట్లాడడం కూడా కాదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఈ దేశ బడ్జెట్ కేవలం పదమూడు లక్షల కోట్లు దాటలేదు. అదే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంతా కూడా కలిస్తే ఈరోజు యాభై లక్షల కోట్లకు చేరింది. మామూలుగా నేను లెక్కల్లో చెప్తుంటా, పదమూడు ఒకట్ల పదమూడు, పదమూడు రెండుల ఇరవై ఆరు, పదమూడు మూడు ముప్పై తొమ్మిది, పదమూడు నాలుగు యాభై రెండు, దాదాపు యాభై రెండు లక్షల కోట్ల కంటే నాలుగు రెట్లు కేవలం పది సంవత్సరాల్లో ఈ దేశం యొక్క బడ్జెట్ ని, ఆర్థిక శక్తిని పెంచారు. కాబట్టి మనమల్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించి మొత్తం సంపదనంతా దోచుకుని పోయిన బ్రిటన్ను కూడా వెనక్కి తోసేసి మనం ఐదవ స్థానంలోకి వెళ్ళాం, పద్నాలుగో స్థానం నుంచి. త్వరలోనే మూడవ స్థానానికి కూడా మనం చేరబోయేటువంటి పరిస్థితి ఉంది. యాభై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ యొక్క బడ్జెట్ ని మనం ఆహ్వానించాల్సిందేటువంటి అవసరం ఉంది. అంతే, బడ్జెట్ ని ఆహ్వానించడమే కాదు, దాన్ని సమర్థవంతంగా కూడా ఉపయోగించుకోవాలి. ఈ రోజు మనం చూస్తుంటే కిసాన్ రైతులకి గతంలో మూడు లక్షల రూపాయలు మాత్రమే వాళ్ళకి కిసాన్ క్రెడిట్ ద్వారా ఇచ్చేవాళ్ళు. ఈ రోజు దాన్ని ఐదు లక్షలు చేశారు. అంటే ఇంతకు ముందు నేను చెప్పినట్లుగా ఒక రెండు కోట్ల మందికి ఆరు లక్షల రూపాయల దాకా ఆదాయం పెరిగితే ఆ ఆరు లక్షలు అంటే పన్నెండు లక్షల కోట్లు వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ యొక్క దేశంలో పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం ఉంది. అలాగే కిసాన్ క్రెడిట్ దారులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు కూడా అదనంగా వాళ్ళకి లోన్ రూపంలో చేకూరుతుంది. అది కూడా పావలా వడ్డీతో. కాబట్టి దాదాపుగా ప్రతి ఒక్క రైతు ఆ రెండు లక్షల్ని కూడా ఉపయోగిస్తూ ఇప్పటికే నాకు తెలిసినంత వరకు సుమారు ఇరవై నాలుగు కోట్ల మంది రైతులు ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇరవై నాలుగు ఇంటూ రెండు అంటే నలభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు మరలా ఈ యొక్క ఉత్పత్తి రంగంలోకి వస్తుంది. అంటే దాని ద్వారా దేశం అభివృద్ధి చెందుతోంది. ప్రతి ఒక్కరికి కూడా దీన్ని అవసరమైతే ఒక ఓపెన్ బహిరంగ ఛాలెంజ్ అనేటువంటి ఒక పద్ధతిలో కూడా నేను చెప్తున్నాను. రెండు వేల పద్నాలుగు కన్నా ఇప్పుడు ఏ ఒక్క పదార్థం మీదైనా సరే, ఏ ఒక్క కమోడిటీ మీదైనా ట్యాక్స్ పెరిగి ఉంటే భారతీయ జనతా పార్టీ పొరపాటు చేసినట్లుగా అనుకుందాం. ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నా, అప్పుడు ఉన్నటువంటి ట్యాక్సుల కంటే కూడా ఈ రోజు ట్యాక్సులు పూర్తిగా తగ్గాయి. గతంలో ముప్పై ఎనిమిది శాతం వరకు హైయెస్ట్ ఉండేటువంటిది ఈ రోజు కేవలం ఇరవై నాలుగు శాతానికి వచ్చింది. గతంలో ముప్పై శాతం ఉండేటువంటిది ఈ రోజు పద్దెనిమిది శాతానికి వచ్చింది. గతంలో ఇరవై ఏడు శాతం ఉండేటువంటిది ఈ రోజు పన్నెండు శాతానికి వచ్చింది. గతంలో పన్నెండు శాతం ఉండేటువంటిది ఐదు శాతానికి వచ్చింది. ఐదు శాతం వచ్చిండేటువంటిది సున్నా శాతానికి కూడా వచ్చింది. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులంటే గత కాలంలో మనకు వ్యాపారస్తులందరికీ తెలుసు, చెక్ పోస్టుల దగ్గరికి పోయేవాళ్ళం, బిల్ తీసుకొని చూపించేటువంటి వాళ్ళం. ఆ బిల్లులో పన్నెండు వేలు ట్యాక్స్ కట్టాలంటే అక్కడ ఉండే వాళ్ళకి రెండు వేలు ఇచ్చేవాళ్ళం. ఆ బిల్లు చించేసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. అంటే అప్పుడు అవినీతిగా ఆ డబ్బులంతా కూడా అధికారుల చేతులేకి, మధ్యవర్తుల చేతులేకి, నాయకుల చేతులేకి, నాయకుల ద్వారా మంత్రుల చేతులేకి, వాళ్ళ నుంచి ప్రధానమంత్రి చేతులేకి వెళ్ళేటువంటి. అయితే ప్రధానమంత్రి ఈ రోజు జిఎస్టి విధానాన్ని సరళీకృతం చేసి మొత్తం తీసుకొచ్చిండే ద్వారా ఉత్పాదక దశలోనే ఆ యొక్క ట్యాక్స్ను వసూలు చేయడం ద్వారా ఈ రోజు మన యొక్క దేశం యొక్క ఆదాయం, ప్రజలు కట్టాల్సిండేటువంటి పన్ను, ప్రజలు కట్టే పన్ను నేరుగా ప్రజా ఖజానాకు వస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి. నీతివంతమైన ప్రభుత్వం కాబట్టి ఇది చేయగలుగుతుంది. లేకపోతే ఆఫీసర్లందరినీ పిలిచి మాకేం లంచం ఇస్తావు, నేను ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు నేను ఇంత తింటే చాలు అనుకునేటువంటి వాళ్ళు గత కాలంలో ఉన్నారు. నేడు అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారం అంతా నా చేతిలో ఉండాలి, ధనమంతా నా చేతిలో ఉండాలి అనుకోకుండా రాష్ట్రాలకు ఎవరూ అడగకపోయినా, ఎవరు స్లోగన్స్ ఇవ్వకపోయినా, ఎవరు ధర్నాలు చేయకపోయినా, కనీసం ఎవరు ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వకపోయినా ఆ మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి రాష్ట్రాల అవసరాలు తెలుసుకుని అంతవరకు రాష్ట్రాలకు ముప్పై రెండు శాతం నిధులు ఇస్తుంటే ఈ రోజు నలభై తొమ్మిది శాతం నిధులు ఇస్తున్నారు. కొంతమంది ఎక్కడండి నలభై తొమ్మిది శాతం అంటారు. నలభై రెండు శాతం నేరుగా రాష్ట్రాలకు నిధులు ఇస్తున్నారు. ప్రతి పంచాయతీకి ఐదు శాతం నిధులు ఇస్తున్నారు. ప్రకృతి వైపరీత్యాల యొక్క నిధి అని రెండు శాతం రాష్ట్రాలకు ఇస్తున్నారు. అంటే నలభై తొమ్మిది శాతం కదా ఇంకా ప్రభుత్వం దగ్గర ఎంత ఉంది? కేంద్ర ప్రభుత్వం దగ్గర యాభై ఒక్క శాతం, అంటే రెండు శాతం మాత్రమే ఎక్కువ ఉంది. కానీ అదే రెండు శాతంలో మరలా ప్రతి ఒక్క రాష్ట్రంలో జాతీయ రహదారులు వేస్తున్నారు, గ్రామీణ రహదారులు వేస్తున్నారు, సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, వీధి దీపాలు ఇస్తున్నారు, దేశంలో ఉన్న ఎనభై కోట్ల మందికి ఉచిత ఆహారం ఇస్తున్నారు. కరోనా లాంటి వ్యాక్సిన్ వచ్చిండేటువంటి సందర్భంలో అందరికీ ఉచితంగా కరోనా ఇచ్చారు. విదేశాల్లో పేదగా ఉండేటువంటి దేశాలకు ఉచితంగా కరోనా వ్యాక్సిన్ ఇచ్చారు, దేశ గౌరవాన్ని పెంచారు. అంతరిక్ష ప్రయోగాలకి వేల కోట్లు ఇచ్చారు. రక్షణ రంగానికి గతంలో ఎప్పుడూ మనం ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు బడ్జెట్ చూస్తే ఈ రోజు ఆరు లక్షల కోట్లు రక్షణ రంగానికి బడ్జెట్ ఇచ్చారు. ఈ రోజు భారతదేశం వైపు కని చూసేటువంటి సాహసం ఏ పెద్ద దేశమైనా సరే, అది అమెరికా అయినా సరే, రష్యా అయినా సరే, ఇంకేదే చైనా దేశమైనా సరే, లేదా పక్కన ఉండేటువంటి యొక్క ఉగ్రవాద దేశం పాకిస్తాన్ అయినా సరే కనీసం కన్నెత్తి చూసే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కూడా ప్రశాంతంగా ఉన్నాం మనం. ఇది వాస్తవమా కాదా అనేటువంటిది మేము చెప్పిన మాటలొద్దు, గూగుల్లో సెర్చ్ చేయండి. రెండు వేల పద్నాలుగులో దేశ బడ్జెట్ ఎంత, ఈ రోజు దేశ బడ్జెట్ ఎంత, రెండు వేల పద్నాలుగు వరకు ఎంతమందికి లోన్లు ఇచ్చారు లేదా బ్యాంకు ఖాతాలు ఉన్నాయి, ఈ రోజు ఎన్ని బ్యాంకు ఖాతాలు ఉన్నాయి? రెండు వేల పద్నాలుగు వరకు కేవలం మూడు కోట్ల బ్యాంకు ఖాతాలుంటే ఈ రోజు యాభై నాలుగు కోట్ల బ్యాంకు ఖాతాలు, అందులో మేజర్గా మహిళల పేరుతో బ్యాంకు ఖాతాలు. వాళ్ళు సంవత్సరానికి పన్నెండు రూపాయలు కడితే రెండు లక్షల రూపాయలు ఉచితంగా ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. సంవత్సరానికి నాలుగు వందల రూపాయలు కడితే సహజ మరణమైనా సరే దానికి రెండు లక్షలు ఇస్తున్నారు, లేదా ప్రమాద మరణం అయితే నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇంకా ఏడు వందల అరవై రూపాయలేమో పోస్ట్ ఆఫీస్లో కడితే వాళ్ళకు పది లక్షల వరకు బీమా ఇస్తున్నారు, ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా ఇస్తున్నారు. రైతులకు ఇప్పటికే ఐదు లక్షల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ ఖాతాలే ఖాతాలోకి కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వస్తుంది. ఇవన్నీ అకౌంట్లు ఓపెన్ చేసిన దాని వల్లే కదా వచ్చిండేది. నీతివంతమైన పరిపాలన చేయాలనుకునే భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కానీ, అమిత్ షా గారు కానీ, గతంలో అద్వానీ గారు కానీ, వీళ్ళందరి యొక్క చరిత్ర ఈరోజు యోగి ఆదిత్యనాథ్ గారిని కూడా మనం చూస్తున్నాం. వీళ్ళందరి యొక్క చరిత్ర దేశం కోసం తమ కుటుంబాలను కూడా త్యాగం చేసినటువంటి ఒక గొప్ప చరిత్ర. అటువంటి వాళ్ళ యొక్క నాయకత్వంలో ఉంది కాబట్టి ఈ దేశం అభివృద్ధిలో పరుగులు పెడుతోంది. అయితే దీనికి మనం కూడా సహకరించాలి. అందుకే భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్, అందరికీ తోడుక, సబ్కా వికాస్, అందరి అభివృద్ధి కొరకు, సబ్కా ప్రయాస్, అందరి యొక్క కష్టంతో, సబ్కా విశ్వాస్, అందరి యొక్క విశ్వాసంతో. ఇక్కడ ఎవరిని కూడా ఇక్కడ కాశ్మీరా, కన్యాకుమారినా, ఉత్తరాద, దక్షిణాది అనేటువంటి విభజన మేము చూపించాం. కులాల పట్ల విభజన చూపించాం, మతాల పట్ల విభజన చూపించాం. దేశం ఆర్థికంగా పెరగాలి, దేశంలో నీతి నిలువ నియమాలు బాగా ఉండాలి, రాజకీయాల్లో కూడా మంచి నీతి నియమాలు ఉండాలని ఒకే కోరికతో భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తోంది. నో డౌట్ త్వరలోనే భారతదేశం మూడవ అగ్రదేశంగా మారేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితి కల్పిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you Modi గారు, thank you Modi గారు, thank you Modi గారు. భారత్ మాతా కీ.
రైట్, ఇద్దరు శరత్ కొంచెం పక్కకు మీరు ముందుకు రండి.
నువ్వు లేకపోతే.
వెనక కూడా కనిపిస్తారు.